సిల్లంగేరి రాజైన కళాధరుడికి ప్రకృతి సౌందర్యం అంటే ప్రాణం. ఆయన రోజు ఎక్కడెక్కడికో వెళ్ళి అక్కడి ప్రకృతి రామణీయాన్ని చూస్తూ ఆనందించడమే కాక ప్రకృతి సౌందర్యాన్ని చిత్రకారుల చేత చిత్రింపజేసి ఆ చిత్రపటాలతో రాజభవనాన్ని అలంకరించేవాడు. ప్రకృతి సౌందర్యపు మత్తులో పడి కళాధరుడు రాజ్యంలోని బీద ప్రజల బాగోగుల గురించి పూర్తిగా పట్టించుకోవడం మానేశాడు. ఇది మంత్రికి ఎంతో బాధగా ఉండేది. కానీ రాజునేమి అనలేక అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. ఒక రోజున చిత్రకారుడొకడు విచిత్ర చిత్రపటాన్ని గీసి రాజుకు సమర్పించాడు. ఆ చిత్రపటంలోని రంగులు సహజత్వానికి దగ్గరగాను అద్భుతంగాను ఉన్నాయి. అందులో రాజు ప్రకృతి సౌందర్యంతో నిండిన ప్రదేశంలో కూర్చుని నవ్వుతూ ఆనందిస్తున్నట్లు చిత్రీకరించబడింది. రాజు ముఖం దివ్య తేజస్సుతో వెలిగిపోతోంది. ఆయన ముందర ఒక బయలు ప్రదేశం, ఎదురుగా ఒక కొండ, కొండ ప్రక్క కోనేరు, కొండపైన ఆకాశంలో పున్నమి చంద్రుడు, కొండ ప్రక్క కోనేటిలో చంద్రుడి ప్రతిబింబం నేల నిండా వెన్నెల పరుచుకుని ఉంది. ఆ నేలపైన అధిక సంఖ్యలో పావురాలు ముక్కుతో నేల మీద పొడుస్తున్నాయి. ఆ దృశ్యం చూడ్డానికెంతో మనోహరంగా ఉంది. కానీ ఇంతటి రమణీయమైన దృశ్యాన్ని రాజుకెదురుగా కొంత దూరంలో ఒక వ్యక్తి కన్నీళ్లతో చూస్తున్నాడు. అతడి దుస్తుల్ని బట్టి పేదవాడని తెలుస్తోంది. కళాధరుడికా చిత్రం చూడగానే ఎంతో సంతోషం కలిగింది. కానీ ఆ చిత్రపటంలోని పేదవాడెందుకు దుఃఖిస్తున్నాడు అర్థం కాక పక్కనే ఉన్న మంత్రిని కారణం చెప్పగలవా అని అడిగాడు. ఇలాంటి అవకాశం కోసమే ఎదురు చూస్తున్న మంత్రి, ప్రభు, ఆ చిత్రపటంలో మీ ముందు ఉన్న బయలు ప్రదేశం ఒక బీద రైతుది. 3 సంవత్సరాలుగా వానలు లేవు. ఇటీవల వానలు కురిస్తే రైతు ఆ భూమి దున్ని కొన్నాళ్లకు ముందే విత్తనాలు నాటాడు. అవి ఇప్పుడే మొలకెత్తుతున్నాయి. ఆ సమయంలో ఒక పెద్ద పావురాల గుంపు వచ్చి అక్కడ వాలి నాటి మొలకలేస్తున్న గింజలన్నిటినీ బయటకు లాగి తినేస్తున్నవి. తాను ఆశించిన పైరంతా నాశనమవుతుందని, ఇక తాను తన సంసారం ముందులాగే పస్తులుండి బాధపడవలసి వస్తుందని దుఃఖంతో ఏడుస్తున్నాడు అంటూ విశదీకరించాడు. రాజు వెంటనే, అలా చూస్తూ దుఃఖించే బదులు ఆ రైతు పావురాలను బయటకు తోలవచ్చును కదా అన్నాడు. ఎలా తోలతాడు ప్రభు? తమరా దృశ్యం చూస్తూ వినోదిస్తూ ఉంటిరి, తమకు ధ్యానభంగమవుతుందని సంకోచిస్తున్నాడు అన్నాడు మంత్రి. కళాధరుడు కోపంగా, అబద్ధం, చిత్రపటంలో సరిగ్గా చూడు, ఆ రైతు పావురాల వంక చూడడం లేదు, నన్నే చూస్తున్నాడు. నా వైభవం చూసి వాడి కసూయగా ఉన్నదని నా అనుమానం అన్నాడు. ఆ రైతు ప్రభువుల్నే చూసి దుఃఖిస్తున్న మాట నిజం. అయితే కారణం తమరనుకున్నది కాదు. మీ ప్రజానీకంలో ఒకడైన ఆ రైతుకు కలిగిన కష్టాన్ని నివారించడానికి బదులు తమరు అందులో ప్రకృతి సౌందర్యం చూసి వినోదిస్తున్నారు. అటువంటి ప్రభువును చూస్తే ఏ పౌరుడు మాత్రం దుఃఖించడు అన్నాడు మంత్రి. అప్పటికి రాజుకి కనువిప్పయింది. సరైన అవకాశం రాగానే నిర్భయంగా తన మనసులోని భావాన్ని చెప్పిన మంత్రిని ఎంతగానో మెచ్చుకుని ఆ తర్వాత నుంచి తన రాజ్యంలోని బీద ప్రజల కష్టాలు విచారించడానికి కొంత సమయం కేటాయించసాగాడు కళాధరుడు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మా వీడియోకి ఒక్క లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.